ఉద్యమకారుల ఐక్యత, సీమసేనన్న నాయకత్వం వర్ధిల్లాలి. డాక్టర్ సీమసేనన్న నాయకత్వం. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఉద్యమకారుని గుర్తించడానికి ప్రత్యేక కమిటీని వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి,
ప్రతి ఉద్యమకారిని గుర్తించడానికి ప్రత్యేక కమిటీని వెంటనే
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
జై telangana, జై telangana, జై telangana.
ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే విజయవంతం చేద్దాం మండలాల యాత్రని, విజయవంతం చేద్దాం మండలాల యాత్రని. ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత. మిత్రులారా, telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రేపు ఉదయం 9 గంటలకి శ్రీకాంతాచారి గారి విగ్రహం వద్ద నుండి మా యొక్క బస్సు యాత్ర ఇది ప్రారంభమవుతుంది. రేపు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి 15 మండలాలు కవర్ అవుతాయి. అయితే ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎల్బీ నగర్లో ఉన్నటువంటి శ్రీకాంతాచారి విగ్రహం వద్ద నుండి ప్రారంభమవుతుంది. యాత్రకి దిలీప్ కుమార్ గారు ఆర్ఎల్డి అధ్యక్షులు వచ్చి జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా వివిధ పార్టీల నాయకులు కూడా హాజరై ఆర్పిఐ పార్టీ గొల్లపల్లి నాగరాజన్న గారు, అదేవిధంగా వివిధ పార్టీలు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఉద్యమ నాయకులు దీన్ని జెండా ఊపి ప్రారంభిస్తారు. అయితే యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే ఉద్యమకారులకి 250 గజాల ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. 6 గ్యారంటీ హామీలలో పెట్టడం జరిగింది. అయితే ఆ హామీ మీద ఒక స్పష్టమైన ప్రకటన చేయమని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేయడం కోసమే యాత్ర చేస్తున్నాం. గత 7-8 సంవత్సరాలుగా telangana ఉద్యమకారుల ఫోరం నిరంతరం కూడా ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం పనిచేస్తుంది. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల లోపే ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా రేవంత్ రెడ్డి గారు అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలని కొంతమేరకైనా నెరవేరుస్తున్నాడు, దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ఇప్పటి వరకు కూడా ఒక స్పష్టమైన ప్రకటన రాలేదు. ఇవాళ మేము ప్రధానంగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఇమ్మీడియట్గా ఒక కమిటీ వేయండి. కమిటీ వేయడానికి ఎటువంటి ఖర్చు లేదు. కమిటీ వేసి ఉద్యమకారులు ఎవరో గుర్తించండి, గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వండి, దాంతో సగ సమస్య తీరుతుంది. అదేవిధంగా మీరు 250 గజాల ఇంటి స్థలం హామీ పెట్టడం జరిగింది. అయితే ఈరోజు ప్రభుత్వ ఆధీనంలో కొన్ని వేల లక్షల ఎకరాలు ఉన్నాయి, అసైన్డ్ భూములు కానివ్వండి, మిగతా భూములు కానీ. మరి మన హైదరాబాద్ చుట్టుపక్కలనే కొన్ని వేల భూములు ఉన్నాయి. అదేవిధంగా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలు కూడా అక్రమంగా ఆక్యుపై చేసుకున్న భూములు అనేకం ఉన్నాయి. ఇలా మీరు హైదరాబాద్తో ఎవరైతే ఆక్యుపై చేసుకున్నారో అది తీస్తున్నారు. మరి అట్లాంటి వేల భూముల్లో ఉద్యమకాలు గీయడానికి మరి ప్రభుత్వానికి ఎటువంటి ఖర్చు లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, మీరు బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అని చెప్తున్నారు. అది బడ్జెట్ లేకుండానే ఉద్యమకారులకి ఏం చేయాలో telangana ఉద్యమకారుల ఫోరం మీకు సూచనలు చేస్తుంది. కమిటీ వేయడానికి ఎటువంటి ఖర్చు లేదు. కోదండరాం సార్ లాంటి ఉద్యమ నాయకుడు ఆధ్వర్యంలో కమిటీ వేయండి, దానికి ఏం ఖర్చు ఉంటుంది? కాబట్టి ఇలా సంక్షేమ పథకాల్లో కూడా మీరు ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ వాటిల్లో కూడా 20% వాటా ఉద్యమకారులకు ఇవ్వచ్చు, దానికి కూడా ఎటువంటి ఖర్చు లేదు. కాబట్టి ప్రభుత్వము తప్పకుండా ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయాలి. ప్రకటన చేయడం కోసమే యాత్ర చేస్తున్నాం. రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో, అదేవిధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఉద్యమకారుల ఓట్లు కావాలి అంటే telangana ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయాలి. లేదు అంటే స్థానిక సంస్థల ఎన్నికలలో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఉద్యమకారులు పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఎందుకంటే దాదాపు ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయిపోతుంది. మీరు ఇప్పుడు ప్రారంభిస్తేనే ఆ ఉద్యమకారులందరికీ ఫలితాలు రావాలంటే మినిమం 2 years పడుతుంది. మరి దాదాపు 2 years అయిపోతుంది. మరి కనీసం మీరు ఇప్పుడు ప్రారంభించకపోతే మరి మీ హయాంలో కంప్లీట్ కాదు. ఆ రోజు కేసీఆర్ గారు కూడా 10 సంవత్సరాలు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. మరి మీరు కూడా కేసీఆర్ గారు లెక్కనే నిర్లక్ష్యం చేస్తా అంటే ఈరోజు ఉద్యమకారులందరూ కూడా చాలా ఆవేదనతో ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని మేము ఇప్పటికి కూడా విజ్ఞప్తి చేస్తూనే అడుగుతున్నాం, ఇప్పటికైనా అర్థం చేసుకోండి. లేకపోతే కేసీఆర్ గారి లెక్కనే ఉద్యమకారుల యొక్క అసంతృప్తికి లోను కావాల్సి వస్తుంది. ఎందుకంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కానీ మరి ఉద్యమకారులు పోటీ చేస్తే మరి మీరు తప్పకుండా గెలవాలనుకుంటున్నారు. మరి ఎట్లా గెలుస్తారో కూడా మీరు ఆలోచించుకోవాల్సిందిగా రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాం. ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం 7-8 సంవత్సరాలుగా ఇదే బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో 7 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రతి మండలంలో కమిటీతో ఉండి 4-5 సార్లు రాష్ట్ర వ్యాప్తంగా యాత్రలు కూడా చేయటం జరిగింది. ఈ సందర్భంగా telangana ఉద్యమకారులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా మనందరం కూడా ఐక్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఉద్యమకారుల త్యాగాలతో పోరాటాలతో, ఆత్మ బలిదానాలతో వచ్చిన telangana రాష్ట్రంలో కేవలం రాజకీయ నాయకులు మాత్రమే భోగాలు అనిపిస్తున్నారు. ఈరోజు మనం నేపాల్లో చూస్తున్నాం, అక్కడ అసంతృప్తి జోలలు కానీ యువతలో, అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ అధికారం ఉన్నటువంటి వాళ్ళు 10-15 సంవత్సరాల క్రితం సాధారణ కార్యకర్తలాగా అందరూ కలిసి పనిచేయడం జరిగింది. అధికారం వచ్చిన తర్వాత ఇలా వాళ్ళందరూ కూడా భోగ భాగ్యాలు అనిపిస్తున్నారు. ఆ యొక్క అసంతృప్తితోనే ఈరోజు నేపాల్లో ఘర్షణలు అయినాయి. మరి ఈరోజు telangana ఉద్యమంలో కూడా మనం ఒకసారి ఆలోచిస్తే మనతో ఉద్యమం చేసినటువంటి రాజకీయ నాయకుల ఆస్తుల చరిత్ర ఇప్పుడు చూస్తే మనకు కూడా అదే ఆవేశం వస్తుంది. నాకైతే పొద్దున నేపాల్ చరిత్ర చూస్తుంటే అదే అనిపించింది. అరే మనం కూడా telangana ఉద్యమంలో ఉద్యమకారులందరూ కూడా మనతో కలిసి రాజకీయ నాయకులు ఉద్యమం చేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు లక్షలాది కోట్లు సంపాదించుకున్నారు, విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తున్నారు, ఫామ్ హౌజులు కట్టుకున్నారు, వేలాది ఎకరాలు సంపాదించుకున్నారు. మరి మన ఉద్యమకారులేమో ఈరోజు మాకు 250 గజాలు ఇంటి స్థలం ఇవ్వండి, మాకు గుర్తింపు కార్డులు ఇవ్వండి అని మనమేమో అడుక్కుంటున్నాం. ఇవాళ ఒకటే రాజకీయ పార్టీలు హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు మీరు ఉద్యమాల పేరుతో అధికారాన్ని సంపాదించుకొని లక్షలాది కోట్లు సంపాదించుకొని ఉద్యమకారులను నిర్లక్ష్యం చేస్తే ఆ నేపాల్లో ఏ విధంగా ఘర్షణలు జరుగుతున్నాయో రాబోయే రోజుల్లో ఉద్యమకారులు కూడా అదే విధంగా ఆ యొక్క ఘర్షణ వాతావరణంలో పోకుండా చూడాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంది, అన్ని రాజకీయ పార్టీల మీద ఉన్నది. మనందరం కూడా మనతో పాటు ఉద్యమం చేసిన ఈ రాజకీయ నాయకుల ఆస్తులు చూస్తే ఇలా మనకు కూడా అదే బాధ అనిపిస్తుంది. ఆ రోజు కనీసం చెప్పులకి సరిగ్గా స్లిప్పర్స్ లేని వాళ్ళు కూడా ఇవాళ ఎన్ని లక్షల కోట్లు సంపాదించుకున్నాం నాకు తెలుసు. అందరూ మనం కలిసి ఉద్యమం చేసినాం, మలి దశలో అందరం కలిసి చేసినాం. కానీ మరి ఇవాళ వాళ్ళ బతుకులు ఎట్లా ఉన్నాయి, మన బతుకులు ఎట్లా ఉన్నాయి, ఉద్యమకారుల బతుకులు. కాబట్టి దయచేసి అన్ని రాజకీయ పార్టీలు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఈ పేద మధ్యతరగతి ఉద్యమకారులతో మాకేమవుతుంది, వాళ్ళకి ఓటర్లకి మేము డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కోవచ్చు అని మీరు అనుకోవచ్చు. కానీ రేపు ఉద్యమకారులందరూ ఐక్యమైతే మాత్రం ఈరోజు కేసీఆర్ గారిని 2 సార్లు ముఖ్యమంత్రి చేసింది ఉద్యమకారులు, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది ఉద్యమకారులు. ఇలా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఓట్ల శాతం 1.48% మాత్రమే. అవి కూడా ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా బీఆర్ఎస్కి వ్యతిరేకంగా పనిచేయటం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి రేపు రేవంత్ రెడ్డి గారు మీరు కూడా కేసీఆర్ గారి లెక్కనే ఉద్యమకారులు నేను మర్చిపోతా, నాకేం కాదనుకుంటే అది మీ ఇష్టం. కాబట్టి మీడియా మిత్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మా యొక్క ఉద్యమకారుల ఆవేదనని తెలియజేయండి. మీ ద్వారా లక్షలాది మందికి వెళ్తాయి. వీళ్ళంతా కూడా మేమంతా కూడా ఏదో రాజకీయ పార్టీ కోట్లున్న రాజకీయ పార్టీ నాయకులం కాము, పేద మధ్యతరగతి ఉద్యమకారులం. కాబట్టి మీ మీద బాధ్యత ఉంటుంది. మరీ ముఖ్యంగా జర్నలిస్టులు, ఉద్యమకారులు, జర్నలిస్టులు మీరందరూ కూడా telangana ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఉద్యమకారుల అంశంలో అందరూ వస్తారు.
అన్ని వర్గాలు వస్తారు, జర్నలిస్టులు వస్తారు, కుల సంఘాలు వస్తారు, విద్యార్థి సంఘాలు వస్తారు, అందరూ కూడా ఉద్యమకారులమే మనం. కాబట్టి దయచేసి ఈ అంశాన్ని కూడా కవర్ చేయాల్సిందిగా ఈ 584 మండలాల యాత్రని రేపు భారీ ఎత్తున ప్రారంభిస్తున్నాం. ఈ యొక్క 2 నెలల్లోనే ఇది బస్సు యాత్ర కాబట్టి 2 నెలల్లోనే కంప్లీట్ చేస్తున్నాం. ఈలోపు ప్రభుత్వం ద్వారా స్పష్టమైన ప్రకటన వస్తే సరే, లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికలలో ఎక్కడికక్కడ జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ మా యొక్క ఉద్యమకారులు కూడా పోటీ చేయబోతున్నారు. ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అంశం మీద పోటీ చేస్తాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కూడా స్పష్టమైన ప్రకటన రాకపోతే పోటీ చేస్తాం.